మైండ్ఫుల్నెస్కి ఎలాంటి టెక్నిక్స్ ఉన్నాయి మేడం? ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్కి తగ్గట్టు, జనాలకు తగ్గట్టుగా అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి ఎలాంటి టెక్నిక్స్ ఉన్నాయి?
మైండ్ఫుల్ టెక్నిక్స్ అంటే mindful breathing, mindful walking, even painting అవి కూడా మనం నేర్పించచ్చు పిల్లలకి. నేను ఇంతకుముందే చెప్పాను కదా, మార్నింగ్ లేసినప్పటి నుంచి mind mindful brushing, mindful bathing, even cooking also mindful cooking, then mindful reading, mindful listening. ప్రేయర్లో కూడా నేను ప్రేయర్ చేస్తూ ఉంటే కొందరు ఏం చేస్తారంటే ఫోన్ స్క్రోల్ చేస్తా శ్లోకాలు చదువుతూ ఉంటారు, ఇంకొక పక్క వంట చేస్తారు, లేకపోతే టీవీ చూస్తూ ఉంటారు. అలా లేకుండా నేను ప్రేయర్ చేస్తానంటే fully focused on prayer only. నాలో ఏం చేంజెస్ వస్తుంది నేను చాంటింగ్ చేసేటప్పుడు ఫుల్ ఫోకస్ నా inside my brain, my body connectivity ఉండాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే ఫిజికల్ బాడీ వేరు, మైండ్ వేరు అనే లేకుండా we are connecting to mind, soul, body, ఆ మూడిటికి కనెక్టివిటీ వస్తుంది. దాని తర్వాత నాలో బిహేవియరల్ ఇన్నర్ చేంజెస్ ఏమని I can feel అనమాట. నెక్స్ట్ వచ్చి డిఫరెంట్ టెక్నిక్స్ పిల్లలకి ఇప్పుడు ఎగ్జామ్ టైం కదా, పెద్దోళ్ళు కూడా ఇది వాడవచ్చు అనమాట. ఆర్ట్ థెరపీ అంటాము. ఏదో వైట్ పేపర్లో పెన్ను పేపర్ తీసుకొని even black ink is enough అనమాట. మండల ఆర్ట్ అంటాము, వర్లీ ఆర్టు, జెంటాంగిల్ అంటాము. ఇలా చిన్న చిన్నవి మనము ఫోన్లో యూట్యూబ్లో వస్తుందన్నమాట. ఆ టైంకి నేను వేరేం థింకింగ్ లేకుండా ఫుల్ దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలన్నమాట. దానివల్ల నాకు బీపీ, షుగర్ లెవెల్ తగ్గుతుంది, థైరాయిడ్ అవ ఏమైనా ఉంటే ఆల్రెడీ ఆ జబ్బుది కూడా ఇంటెన్సిటీ తగ్గుతుంది, పెయిన్ తగ్గుతుంది అనమాట. సో ఆర్ట్ థెరపీ ఉంది కొత్తగా ఇప్పుడు. మళ్ళీ మ్యూజిక్ థెరపీ, బుక్ చదివేది కూడా ఒక థెరపీ అనమాట. రోజు ఒక టెన్ పేజెస్ టెన్ పేజెస్ కాకపోయినా ఒక టెన్ మినిట్స్ ఆ బుక్ చదవాలి. కొత్త నావల్, సెల్ఫ్ డెవలప్మెంట్ బుక్స్ ఉంటుంది, అది చదవచ్చు అనమాట. మ్యూజిక్ అన్నాను, ఆ మ్యూజిక్లో వచ్చి ఏం లిరిక్స్ ఉంది, ఘంటసాల సాంగ్, ఎస్పీబి వాయిస్ మనకు వింటే ఆటోమేటిక్గా ఎంత డిప్రెసివ్ థాట్స్ ఉన్నా చేంజ్ అయిపోతామన్నమాట. దానివల్ల ఆ సాంగ్స్ వింటే మనం పాడొచ్చు. నాకు పాటలు రాకపోయినా సాంగ్ పెట్టేసి ల్యాప్టాప్లో I can sing along అనమాట. ఆ వర్డ్స్ ఏంటి, ఆ లిరిక్స్ ఏంటి అన్నీ అబ్జర్వ్ చేయాలి. ఆ రాగాలు ఏంటి, ఎలా వాళ్ళు పాడారు, ఎంత ట్యూన్లో పాడిండారు, ప్రతిదీ అబ్జర్వ్ చేయాలన్నమాట. అది మైండ్ఫుల్ మ్యూజిక్. దాని తర్వాత డ్యాన్స్. మనము పెద్ద డ్యాన్సర్గా ఉండాలి అని లేదు, జస్ట్ యూట్యూబ్లో ఏదో ఒకది ఆన్ చేసి చిరంజీవి సాంగ్స్, ఈవెన్ బ్రహ్మానందం సునీల్ వాళ్ళు ఏది విన్నా మనకు హ్యాపీగా మూడ్ మారిపోతుంది అనమాట. Just you can observe, dance చేయొచ్చు వాళ్ళతో పాటు. నాకు ఎవరు చూడకూడదంటే just you can lock the room, you can dance along with them. Scenes చూస్తా మనం డ్యాన్స్ వేయొచ్చు అనమాట. Then comedy also చాలా ఇదనమాట, ట్రిగర్ అవుతుంది బ్రెయిన్లో న్యూరాన్స్ కనెక్టివిటీ పాజిటివ్ ఎమోషన్ని క్రియేట్ చేస్తుంది అనమాట. జస్ట్ ఏదో సునీల్ కామెడీ సీన్స్, బ్రహ్మానందం, ఇప్పుడు ఎవరు ట్రెండింగ్ ఉండారో వాళ్ళది ఒక ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కంపల్సరీ చేయాలి. నా థాట్ ప్రాసెస్ ఆ నెగటివ్ డిప్రెసివ్ థాట్స్ లేకుండా కన్వర్ట్ చేయాలన్నమాట. Then thought ప్రాసెస్లో మనం కంపేర్ చేసుకుంటాం. ఇప్పుడు ఎగ్జామ్ టైం కదా, పిల్లలు మార్క్ తగ్గిపోయింది, ఈవెన్ పేరెంట్స్ కూడా అది స్ట్రెస్ఫుల్ లేదనమాట. అలా లేకుండా నాకు స్ట్రెస్ వచ్చిందంటే డిఫరెంట్ టెక్నిక్స్ ఇలా ఆర్ట్ థెరపీ, మ్యూజిక్, డ్యాన్సు, ఇది బేబిలోథెరపీ అంటారు, బుక్ తీసుకొని చదివేది, సెల్ఫ్ డెవలప్మెంట్ బుక్ చాలా ఇదనమాట, గుడ్ ఫర్ హెల్త్. లేకపోతే మనం ఏమంటే క్రైమ్ నావల్స్, ఈవెన్ మూవీస్ కూడా నేను ఏదైనా అబ్జర్వ్ చేస్తే దాంట్లో నా నాకేం బెనిఫిట్ వస్తుంది అది మీరు చూడాలన్నమాట. కామెడీ అయితే మనం నవ్వుతాము, మనం ఇన్వాల్వ్ అవుతాము. హర్రర్ మూవీ అంటే నెక్స్ట్ డే ఈవెన్ మామ్స్ కూడా ఏం చేస్తారంటే బాత్రూమ్ పోయేదానికి కూడా భయపడతారు. అలా సీన్స్ లేకుండా ఎంజాయ్ చేయాలి, దాంట్లో నాకేం బెనిఫిట్ వచ్చింది. ఈవెన్ ఇప్పుడు క్రైమ్ సీన్స్, ఫైటింగ్ అవి ఎక్కువైపోయింది, పిల్లలు అది చూస్తే వాళ్ళకు కూడా అగ్రెసివ్ బిహేవియర్ వస్తుంది అనమాట. సో అది అవాయిడ్ చేయాలి. క్రైమ్ సీన్స్, ఫైటింగ్ ఎక్కువ ఉంటుంది, అగ్రెసివ్ బిహేవియర్ ఇవంతా పిల్లలు మనం చూపించకూడదు అనమాట. చూపించిన దీనివల్ల ఈ ఎఫెక్ట్ వస్తుంది. So we have to avoid. Normal పబ్లిక్కి అది సూట్ అవ్వదు అని మనం వాళ్ళకి చెప్పాలన్నమాట. పాజిటివ్ రీఇన్ఫోర్స్ చేయాలన్నమాట. Then thought process అంటే మనం వచ్చి ఎప్పుడు కంపేర్ చేస్తాం, ఆఫీస్లో అయినా ఇంట్లో రిలేటివ్స్లో అయినా కంపేర్ చేసుకుంటాం, లేకపోతే దాంట్లోనే ఆ థింకింగ్ ప్రాసెస్లోనే ఉంటాము. అప్పుడు అక్కడి నుంచి ఆ ప్లేస్ నుంచి బయట వచ్చేయాలి. వాకింగ్ చేసేది, బాగా ఫ్రెష్ ఎయిర్ చాలా మంచిది అనమాట, సన్లైట్ మంచిది. నెక్స్ట్ నాకు ఇప్పుడు ఏదైనా ఇబ్బందిగా ఉంది, బాధ కల్పిస్తుందంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి, దాంట్లో మీకు ఏది నచ్చలేదు, నెగిటివ్ థాట్స్ వస్తుంది అనేది రాయొచ్చు అనమాట. ఎమోషనల్ లాగ్ అంటాము. ఆ రాసి పాజిటివ్గా ఆ సిచ్యువేషన్లో నేను పాజిటివ్గా అది కన్వర్ట్ చేస్తుంటే దానివల్ల ఆఫీస్లో ఈ ఎఫెక్ట్ వచ్చి ఉంటుంది బాస్ దగ్గర, లేకపోతే నా కో వర్కర్స్ దగ్గర ఈ ఎఫెక్ట్ పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, అది రాయాలన్నమాట. ఇంట్లో కూడా సేమ్ ఈ టెక్నిక్స్ వాడచ్చు. మార్నింగ్ నుంచి నైట్ వరకు నాకు ఎక్కడ స్ట్రెస్ఫుల్గా ఉండింది, లేకపోతే ఒక మిస్టేక్ అయింది, యాక్సిడెంట్ అయింది, ఎందువల్ల అది మనమే విజువలైజ్ చేసుకోవచ్చు, థింక్ చేయొచ్చు అనమాట. అలా లేకుండా నేను టైం పోయి ఉంటే ఆ ట్రాఫిక్లో ఇరుక్కొని ఉండను, కారు ఎదురుగా కార్ని గుద్ది ఉండదు. ప్రతిదీ పాజిటివ్గా నేను ఎలా కన్వర్ట్ చేయొచ్చు అది నా చేతుల్లోనే ఉంది, నా థాట్ ప్రాసెస్లోనే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి దీనికి డీక్లటర్ your mind అంటాము. ప్రతిదీ ఇంట్లో కూడా క్లీన్గా ఒక ఆర్డర్గా ల్యాప్టాప్ టేబుల్, వర్క్ స్పేస్ అంటే ఒట్టి ల్యాప్టాప్, పక్కన ఫోను, ఒక పెన్ అంటే ఆర్గనైజ్డ్గా ఉంటుంది. సేమ్ మన బ్రెయిన్ కూడా అలానే అన్నీ సోషల్ మీడియాలో వస్తుంది కదా రోజు మెసేజ్, అది డెలీట్ చేయకుండా ఉండమన్నమాట. ప్రతిరోజు లేకపోతే వీక్లీ వన్స్ అలా వచ్చే మెయిల్ అన్నీ డెలీట్ చేస్తాం కదా. సేమ్ మన బ్రెయిన్లో కూడా నాకు ఏది అవసరము ఏది అనవసరం నాకు తెలుసు అనమాట. సో నాకు అన్వాంటెడ్ అయితే immediately you have to delete, trash into dustbin అనమాట. ఈవెన్ రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా టాక్సిక్ రిలేషన్ అంటే just you can trash and delete. దానికి బదులు కన్వర్ట్, నాకు ఇది ఇంపార్టెంట్, ఇది మంచిది, ఇది నా లైఫ్కు కావాలి, ఈ పర్సన్ అయినా ఈ సిచ్యువేషన్ అయినా ఈ వర్క్ అయినా నాకు కావాలి అంటే we have to protect. అది థింక్ చేయాలి, దానిపైన వర్కౌట్ చేయాలి. అప్పుడే అది నాకు నా ప్రాపర్టీ, లేకపోతే నా వాళ్ళు నా మనిషిని ఉంటారనమాట. సేమ్ డీక్లటర్ your mind అంటాం కదా, అది అన్నిటికీ అప్లై అవుతుంది అనమాట. నాకు ఆ థాట్ ప్రాసెస్ క్లారిటీ ఉంటే ఇవన్నీ కరెక్ట్గా చేస్తా అనమాట. దానికి మైండ్ఫుల్ యాక్టివిటీ అన్నీ ఒకటి
ఈ టెక్నిక్స్ అన్ని యూజ్ అవుతాయి.
ఇంటర్ రిలేటెడ్ అనమాట. ప్రతి ఒక్కటి మెడిటేషన్ చేస్తే నాకు ఆ మైండ్ క్లారిటీ ఉంటుంది. మైండ్ క్లారిటీ ఉంటే థాట్ ప్రాసెస్ కరెక్ట్గా పోతుందన్నమాట. థాట్ ప్రాసెస్ నాలో బాగా ఉంటే అన్ని ఆర్గాన్స్ బాగా కరెక్ట్గా పనిచేస్తుంది. సేమ్ ఒక కారు కరెక్ట్గా మీరు ఇది ఎలా మెకానిక్ షాప్ పంపించి కరెక్ట్గా అది కరెక్ట్గా ఉందా అని చూస్తారు కదా, సేమ్ అలానే మన ఇంటర్నల్ బాడీ, బ్రెయిన్ కూడా ప్రతిరోజు మెడిటేషన్, యోగా, వాకింగ్ అన్నీ మనకు ఇంపార్టెంట్ అన్నమాట.